Keslapur Nagoba ప్రధాన ఘట్టం ప్రారంభమైంది. కేస్లాపూర్ నాగోబా జాతరను పురస్కరించుకొని మెస్రం వంశీయులు పుష్యమాసంలో నేలవంక చూశాక నాగోబాను దర్శించుకొని చకడా వాహనంతో, ఏదైతే ఈ యొక్క చిన్న ఎడ్ల బండి ఉందో దీన్ని చకడా వాహనం అని అంటారు. అయితే ఈ యొక్క చకడా వాహనం ద్వారా మరి 7 రోజుల పాటు రథయాత్ర కొనసాగిస్తారు. అయితే మరి తెల్లని తలపాగా ధరించుకొని, తెల్లటి వస్త్రాలు ధరించుకొని ఈ యొక్క ఆచార సాంప్రదాయాలను కొనసాగిస్తున్నారు. అయితే ఈ యొక్క ఆచార విశేషాలు ఏంటో ఈ యొక్క స్టోరీలో చూద్దాం. పటేల్ గారు చెప్పండి, ఎక్కడ నుంచి ఎక్కడి వరకు ఈ యొక్క రథయాత్ర అనేది ప్రారంభించడం జరిగింది? అయితే మెస్రం వంశీయులందరూ కూడా ఏమేమి విధాలుగా చర్చించారు? ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఈ యొక్క రథయాత్ర కొనసాగనుంది?
నిన్న 13వ తారీఖు నిన్న సాయంత్రము నేలవంక కనిపించిన రోజు అది. మా అన్నదమ్ములందరూ నిన్న వచ్చేసి 7 గంటలకు నేలవంక చూసి అందరూ పద్ధతితో దేవునికి నేలవంక చూసి కాలు మొక్కి నిన్న ప్రారంభం చేశాము. మళ్ళా నైట్కు మళ్ళా వేరే 14 రోజున దాని రథయాత్ర గురించి, రథయాత్ర అంటే మా భాషల రెంగి అంటాము. ఆ రథయాత్రకు రెంగి అనేది మా భాషలోని ఇవాళ చర్చ, రూట్ మ్యాప్ తీసుకొని ఎక్కడి నుంచి ఎలా పోవాలా, ఎన్ని విలేజ్లనే చర్చ అయింది. దాని తర్వాత మా భాషల చెక్కడ అంటాము. చెక్కడ అంటే కసలం లాగానే ఉంటుంది, కానీ చిన్న సైజు ఉంటుంది. దానికి మీదికెళ్ళి తడకతో తయారు చేసిన అది ఉంటుంది కట్టి, మళ్ళా కింద చక్రాలు చిన్నగా ఉంటాయి. దానికే మేము చక్ర అని మా భాషలో చక్ర ఉంటాము. దానికి ఎడ్లు కట్టి, ఎడ్ల జత కట్టి వాళ్ళకు తోలేస్తాము. రూట్ మ్యాప్ బయలుదేరిన తర్వాత అక్కడ బయలుదేరేది ప్రధాన్ అనే కటోడా ఉంటుంది. ప్రధాన్ అనేది కసలానికి రథం ముంగట ఉంటాడు. తర్వాత కటోడా అనే పూజారి ఆయన వెనుక ఉంటాడు. వాళ్ళిద్దరి అందరి సలహా సూచనలు, పటేల్ సూచనల మేరకు ఆయన 7 విలేజ్లు తిరిగి మా దేవునికి సంబంధించిన తరతరాల నుంచి వచ్చినటువంటి మహాపూజ ఈ తారీఖు నాడు వస్తుంది, ఇలా ఉండాలా ఇట్లా అనేది ఆ సిద్ధాంతాలు చెప్పుకుంటా 7 విలేజ్లు తిరిగి వచ్చి 21 నాడు ఇక్కడ వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత మా గంగాకి సంబంధించిన అభిషేకం నీళ్ళు, గంగా నీళ్ళ కొరకు దాని గురించి చర్చ చేసి మళ్ళీ అదే 21 నాడు పాదయాత్ర గురించి మాట్లాడి గంగకు మళ్ళీ అన్నదమ్ములు అందరు కలిసి, అల్లుళ్ళు ఉంటారు, అందరు ఉంటారు అక్కడ కలిసి మనము మా సిద్ధాంతాల ప్రకారము అందరికీ ఒకరికొకడు ఇట్లా చేతులు కలిపి రామ్ రామ్ పెట్టి గంగా యాత్రకు పంపేస్తాము.
ఈ రోజు నుంచి మా నాగోబా యాత్ర కొరకు ప్రారంభమవుతాయి. ఈరోజు మేము ఇక్కడికి వెళ్ళి మన సిరికొండ ఉన్నాయి, సిరికొండ కుమార్ దగ్గర పోయి అవి కుండలు చెప్పుకొని మేము రాజన్పేట పోయి అక్కడ బాసర చేస్తాము. బాసర చేసినాక ఇంద్రవల్లి వచ్చి అక్కడ మా దేవుని కొరకు ఏమైనా పూజలు సామాన్లు ఉంటాయి, అవి సామాన్లు తీసుకొని అక్కడికి వెళ్ళి మేము కెస్లాపూర్కు వస్తాము. keslapur బాగా ఒక పెద్ద ఊరు ఇల్లు అనుకొని ఉంటాయి మా మడవీరు వాళ్ళు. వాళ్ళ దగ్గర ఒక నైట్ మేము అక్కడ పడుకుంటాము. వాళ్ళు పూజ కొరకు ఏమైనా శేష పూరి అంటారు, శేష అనేటి అటువంటి నారియలు పోయి ఏదైనా కానీ అది శేష పట్టుకొని మాకు ఇస్తారు. ఇచ్చినాక అక్కడికి వెళ్ళి మేము మన ఈ మురళి ఇంట్లో వస్తాము. ఇంట్లో వచ్చినాక ఆ రోజే ఆ డేట్ మాకు 21 తారీఖు ఉంటాయి. 21 తారీఖు ఉంటాయి. ఇట్లనే ఇప్పుడు ఎట్లా మనుషులు ఉన్నారు మా మిశ్రమ వంశంలో ఉన్నారు, అట్లనే 21 మన 21 తారీఖు నాడు అందరు కలిసి మాకు కలాస్ ఉన్నాయి. కలాస్ పట్టుకొని మళ్ళీ పది యాత్ర అనేటి మనం గోదావరికి చేరుకుంటాం అక్కడికి వెళ్ళి.
ఇది కెస్లాపూర్లో మెస్రం వంశీయులు తమ ప్రధాన ఘట్టాన్ని పూర్తి చేసి జాతర యొక్క ప్రచారం కోసం, గంగాజల పాదయాత్ర కోసం తమ యొక్క రథయాత్రను ప్రారంభించారు. keslapur నుండి ఏదైతే ఈ యొక్క మనం ఎడ్ల బండిని చూస్తున్నామో ఈ ఎడ్ల బండి అనేది చకడా వాహనం అని పిలుస్తుంటారనమాట. ఆదివాసీలు ఈ యొక్క తమ పూర్వకాలం నుండి ఈ యొక్క ఆచార సంప్రదాయాల్ని నేటికి తరతరాలుగా కొనసాగిస్తూ ఈ యొక్క ఆచార సంప్రదాయాలను కాపాడుతూ తమ యొక్క నాగోబా దేవుణ్ణి ఈ యొక్క పుష్యమాసంలో కొలిచేందుకు ఈ యొక్క ఆచార వ్యవహారాలతో కూడినటువంటి సాంప్రదాయాలను నేటికి కొనసాగిస్తున్నారు. keslapur నుండి శైలేందర్, ABP Desam.